మాకే చాలా సంతోషం అనిపించింది.
యూట్యూబ్లో బాగా చూస్తుంటాను ఆయన మిమ్మల్ని.
సార్ అయితే చేప ఏం పదమా, తనకైతే బండిలో జర్నీ చేసి వచ్చాం కదా, ఎక్కడికి వచ్చేలేక ఒళ్ళు తిప్పినట్టు నీరసం వచ్చేలేక పడుకుందనమాట. ఇట్లా కూడా నస అయింది. మనం కూడా తెచ్చుకుందాం మనం కూడా తెచ్చుకుందాం ఇలాంటిది. ఇదే తక్కువేనంట రేటు. ఎంత ఇదే?
ఎంతమా?
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఏందో అబ్బా అసలు ఏం అర్థం కావట్లేదు. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి మమ్మల్ని అయితే ఎంటాడుతున్నాయి. మొన్నటిదాకా చిన్న బాబుకైతే బాగలేదు, ఫుల్గా జ్వరం వచ్చి వాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళటం జరిగింది. సరే అనుకున్నాము. ఒక రెండు రోజుల నుంచి కృపకు కూడా ఒంట్లో అయితే ఆరోగ్యం బాగలేదండి. తన్ని ఒకసారి తీసుకెళ్ళి హాస్పిటల్కి పోయి అప్పుడైతే పెద్దగా అంటే లైట్గా జ్వరం ఉంటే తీసుకెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక ఇంజక్షన్ చేశారా, ఇంజక్షన్ చేసి ట్యాబ్లెట్లు అయితే ఇవ్వటం జరిగింది. అయినా జ్వరం అయితే తగ్గలేదు, మళ్ళీ వస్తా పాతా వస్తా పాతా ఉంది. అందుకని ఈరోజు మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి, అందరికీ అలాగే ఉంటుంది. చినుకులు పడుతున్నాయి కదా, వాతావరణం చేంజ్ అవుతూ ఉండేటప్పుడు ఇలాగా సహజంగా వస్తూ ఉంటాయి కదా అండి.
ఇప్పుడు వాత అందరికి అలాగే ఉంది.
ఈ కారణం దా ఈ కారణం వల్ల మేము రెండు రోజుల నుంచి వీడియోస్ పెట్టడం ఆపేసాం. ఆ వీడియో చేద్దామని అన్నిటికీ సిద్ధమవటం, మళ్ళీ క్యాన్సిల్ అయిపోవటం. ఇలాగ చెరువులోకి కూడా పోవట్లేదండి, సరిగ్గా పోవట్లేదు చెరువులోకి కూడా. ఈరోజు చెరువులోకి వెళ్ళలేదు నేను. ఇంటి మన ఇంటి ముందు మట్టి తోలేము, ఆ మట్టి కొద్దిగా మిగిలిపోయింది, అలాగే గుట్టగా ఉండిపోయింది, దాన్ని చేయిలు అలాగే ఉండిపోయింది అనమాట. వీడియోలో కూడా చూసుంటారు మీరు. ఆ మట్టి శుభ్రం అదే సర్ది పెట్టాలంటూ ఉన్నాను, అది అలా పోతా ఉంది. ఈ కొడాలి పనులు ఇవన్నీ చాలా అసలు ఒక్క మనిషికి అన్ని పనులు చేయకూడదు నాకు తెలిసి. మళ్ళీ వీడియో చేసుకుంటే ఇవన్నీ పనులు ఆగిపోతాయి, ఒక పని ఆగిపోతుంది, ఒక పని జరుగుతుంది, అది జరిగితే ఈ పని ఆగిపోతుంది, ఇట్టా ఇలా జరిగితే వెళ్తుందండి. ఈరోజు చెరువుకి వెళ్ళలేదు. మన సబ్స్క్రైబర్లు చెరువుకి వచ్చారంట చేపలు కొనడానికి. మేము వెళ్ళలేదు కదా, ఆడికొచ్చి మా అమ్మ వాళ్ళు చేపలు వేసుకుంటే మా అమ్మ వీడియోలో కనిపిస్తుంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఆమెను గుర్తుపట్టి పలకరించాడు అనమాట పలకరించారనమాట. పలకరించినప్పుడు వాళ్ళు ఫోన్ చేశారు, మిమ్మల్ని చూడటానికి చెరువు దగ్గరికి అయితే వచ్చున్నారు సబ్స్క్రైబర్లు, చెరువు దాకా వచ్చిపోండి అన్నారు. సరే అని వెళ్ళాము. మేము వెళ్ళిన తర్వాత వాళ్ళు సార్ వాళ్ళు అండి, మేము ఇంటి దగ్గర ఉన్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ దగ్గర చేపలు తీసుకొని ఫోన్ చేశారనమాట. సార్ వాళ్ళు మిమ్మల్ని చూడాలంట, హైదరాబాద్ నుంచి వచ్చారంటే మేము వచ్చాము. వచ్చింది చాలా సంతోషం అనిపించింది. అంత దూరం నుంచి మమ్మల్ని గుర్తించి ఇక్కడికి వచ్చి ఇక్కడ మా పిల్లకాయలు ఉన్నారు చూడాలని మాకే చాలా సంతోషం అనిపించింది.
యూట్యూబ్లో బాగా చూస్తుంటాను ఆయన మిమ్మల్ని.
సార్ అయితే చేపలు అయితే చాలా అంటే చాలా తీసుకున్నాడు. వీటిని దగ్గరుండి దగ్గరుండి నేను కొన్ని చేపలు క్లీన్ చేశాను, కొన్ని వచ్చి మా వదినలు చేశారు. సార్ హ్యాపీ హ్యాపీ సార్, సంతోషం.
సంతోషం నేను మళ్ళీ వచ్చి కలుస్తాను నేను.
ఇక్కడికి వచ్చి ఇలా మా చెరువు చేపలు తీసుకుపోవటం అనేది మాకు చాలా సంతోషం అనిపించింది. ఇదే ఫ్రెండ్స్, సార్ వాళ్ళు అయితే చాలా దూరం నుంచి వచ్చారనమాట. మేము ఆల్రెడీ ఇంటి దగ్గర పని చేస్తూ షూట్లో ఉన్నాము. ఉగ్గాని వీడియో చేస్తూ ఉంటే సార్ వాళ్ళ మధ్యలో ఫోన్ చేసి అమ్మ అమ్మ వాళ్ళు ఫోన్ చేశారు, ఇక్కడ సార్ వాళ్ళు వచ్చున్నారు మిమ్మల్ని చూడాలంటే వచ్చామన్నమాట. చాలా సంతోషం అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. అంత ఇక్కడికి వచ్చినప్పుడు మమ్మల్ని గుర్తించుకొని మమ్మల్ని చూడాలని ఆశపడుతున్నారంటే మాకు చాలా సంతోషం అనిపించిందండి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడైతే కృపాని అయితే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను. హాస్పిటల్కి వెళ్ళి ఏందో రక్త పరీక్ష చేయించాలా లేదా మామూలుగా ఇంజక్షన్ చేస్తే పోతుందా అనేది చూసేద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏం పదమా, మనకైతే బండిలో జర్నీ చేసి వచ్చాం కదా, ఎక్కడికి వచ్చేలేక ఒళ్ళు తిప్పినట్టు నీరసం వచ్చేలేక పడుకుందనమాట. ఎలా ఉంది ఇప్పుడు? ఎట్టుంది ఇప్పుడు?
పర్వాలేదు, కొంచెం గాలి తగులుతుంది, కొంచెం గాలి తగులుతుంది.
ఫ్రెండ్స్, ఇంటి దగ్గర అయితే అన్నం అయితే ఏం వండలేదండి. పిల్లల్ని స్కూల్కి అయితే పంపించాము, అందుకని నేరుగా కృప వాళ్ళ అమ్మ ఇంటికి అయితే తీసుకొచ్చాను.
నా నాకు ఆడలు
ఫ్రెండ్స్, హాస్పిటల్ నుంచి చూపించుకునే తెచ్చేసాము. ఏ మాత్రలేయా మింగవా?
ఇంట్లో పెట్టున్నా అన్నం. ఇప్పుడే ఇప్పుడే తిన్నా అన్నం. కాసేపు సతాయించుకుని మాత్రలు వేసుకుంటాను. పిల్లల బట్టలు చాలా మాసిపోయినాయి ఈ మధ్య, ఉతకకుండా ఆపేసాను. దాని తగ్గట్టు అమ్మలు ఈ మధ్య వాషింగ్ మిషన్ తెచ్చిపెట్టినారు. ఆదరమైంది నాకు. లేకపోతే గుడ్డల పనులు బాగా మస్తుగా ఉండేది. కొంచెం పర్వాలే ఇలాంటి టైంలో
ఇది కొన్న కాడి నుంచి అయితే ఒక రెస్ట్ కాదు, ఇంట్లో కూడా నస అయింది.
కొంచెం రష్ తగ్గింది నాకు కూడా.
మనం కూడా తెచ్చుకుందాం మనం కూడా తెచ్చుకుందాం ఇలాంటిది. ఇదే తక్కువేనంట రేటు. ఎంత ఇది?
ఎంతమా? పదకొండు పదకొండు వేలు అంట.
పదకొండు వేలు. పదకొండు వేలు అంటే ఇది.
దీనికి కుళాయి పెట్టుకోవాలి.
చూడండి, కుళాయి ఏం పెట్టలేదండి దీంట్లో, గొడ్లేసి అది ఉతుకుతుంది, వీళ్ళు జాడి చేసుకుంటారు అంతే కదా. చాలు, అంతకన్నా చాలా పని తగ్గిపోద్ది.
అంత మాత్రం చేయలే, పని తగ్గుతులే కొంచెం అన్నా. ఏం నా మొత్తం నిన్నేమంటే మా ఆయన్ని పిల్లలు నిన్న సాయంత్రం వేసాను.
కృపా గుడ్లే, చీరలు అన్నీ కృపాయే.
ఇక ఈ కొన్ని మడత పెట్టి ఇంట్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఈ రోజంటే నాయి ఇక్కడ ప్యాంట్లు ఉన్నాయి. మా అమ్మలు ఏమనుకున్నా భయం ఏమన్నా అనుకుంటాను, కానీ వాళ్ళు తెచ్చి వేయమంటున్నారు. నాకు కొంచెం ఆరోగ్యం బాగైందాక తప్పదు వాడాలి నేను.
బాగుందమ్మా, మాట్లాడినావా? హాస్పిటల్ అని చూస్తే పడిపోతుంది.
బాగుంది అసలుకి. నాకు ఎట్లాగైతుందంటే ఏదో అయిపోతా నాకు అనిపించింది, కానీ జ్వరం పైకి కనిపించదులే. ఒక ఇంజక్షన్ పడంగానే హుషారు చేసింది ప్రాణం నాకు. పర్వాలేదు.
ఇప్పుడు దాకా మా మామ వచ్చి అంటే వీటిని తయారు చేసాడండి ఇక్కడ కొడాలు. ఒక దాన్ని తయారు చేసి పెట్టున్నాడు. బౌండ్లు అంతా కట్ చేసి ఆయన చెరువు ఏమో ఎండిపోతా ఉంది, ఈయన మాత్రం కొడాలు కడుతూనే ఉన్నాడు. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాము. అంటే ఈ ఒకరోజు వాన వచ్చిందంటే తర్వాత రోజు ఎండ కాస్తుంది, మళ్ళీ వాన వచ్చిందంటే మళ్ళీ ఎండ కాస్తుంది. ఇలాగా ఎండ వాన ఎండ వాన ఈ విధంగా ఉండటం వల్ల ఇలా జ్వరాలు కూడా కృపాకి ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు జ్వరం వస్తుంది, ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు జ్వరం వస్తుంది. ఈ విధంగా అయితే జరుగుతుందనమాట. నాకైతే చాలా అంటే చాలా భయం వేసిపోతుందండి ఒక్కొక్క టైంలో. మొన్న చూస్తే వాడు చిన్నబాబు, వాడు కూడా అసలు అట్ట అంత సీరియస్ అయిపోయాడు. ఈరోజు కృప బాగుండింది, బైక్ ఎక్కింది, అంతా బాగుండింది. సరే హాస్పిటల్కి వెళ్ళాం, హాస్పిటల్ దగ్గర దిగాము, అంతా బాగుంది. ఆడ కాసేపు కూర్చుంది, జనాలు కొంచెం ఎక్కువగా ఉండలేకే నాకు వామిటింగ్ వస్తున్నట్టుంది అంది.
వామిటింగ్ లాగా నీరసం వచ్చేసింది బాగా.
సరే అనుకుని నేను ఆడ బాత్రూమ్లు ఉంటాయి కదా అక్కడికి తీసుకెళ్ళాను. ఆడ బాగానే నాకు కళ్ళు తిరిగిపోతున్నాయి, ఒళ్ళు తిప్పేస్తుంది అని చెప్పి మంచం మీద అట్ట పుడికేసుకుందనమాట. నాకు చాలా భయం వేసింది, ఇందిరా నాయన ఇట్ అయిపోతుంది అని.
నేను ఎంత వచ్చినా సతాయించుకుంటా, ఎందుకంటే ఇంకా నేను డల్ అనుకో ఈయన టెన్షన్ పడతా ఉంటాడు. ఇంకా అట్లాగా ఆయన ఇబ్బంది పడటం చూడలేను మళ్ళీ.
అట ఒకటి ఒకటి నాకు చాలా కోపం వచ్చేసింది అప్పుడు. ఒకటి ఆరోగ్యం ఎలాగుంది అనేది చెప్పాలన్నమాట, కంప్లీట్గా పూర్తిగా చెప్తే బాగుంటుంది, అర్థమవుతుంది నాకు కూడా. నువ్వు చెప్పవు, నాకు బాగుంది బాగుంది అంటుంటుంది, లోపలంతా కొంచెం జ్వరం వచ్చి సీరియస్ అయ్యి బీపీ డౌన్ అవటం ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయి అనమాట.
అంటే
అప్పుడు ఒకసారిగా పడిపోతే ఎట్లుంటుంది ఎవరికైనా, అరే బాగుంది బాగుంది అంటే అందరు నన్ను వచ్చి అడుగుతారు ఏమని, అరే ఇప్పుడు ఇంత అయ్యిందా ఎట్ట పెట్టుకోను అమ్మాయి నన్ను కూడా అడుగుతారు.
ఫ్రెండ్
అట్ట నేను అడుగుతూనే ఉంటా ఎలా ఉంది ఎలాగుందని, కానీ చెప్పదు, గమ్ముకుంటుంది.
బాగుంది, జ్వరం లేకుండా ఉండింది. ఒక్కసారిగా ఈ ఎండకి గాలి తలపేసరికి ఒళ్ళు తిప్పినట్టు అనిపించి అప్పుడు దాకా కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నా.
ఫ్రెండ్స్ ఆ వీడియో చూస్తున్నా మీ ఇంట్లో కూడా ఇలాంటి వ్యక్తులు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. లో బాగా జ్వరం ఉంటుంది, లోపల వాళ్ళు బాధపడుతూ ఉంటారు, కాబట్టి పైకి మాత్రం నవ్వుతా నాకు బాగుంది వద్దులే హాస్పిటల్కి అలాగే చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా సడన్గా పడిపోయి నలుగురు చేత తిట్టిస్తారనమాట. ఇలాంటి పరిస్థితి ఉంటే కామెంట్ చేయండి. ఇదే ఫ్రెండ్స్, రేపటి నుంచి రేపు కూడా ఏం పెడతామో వీడియో
పర్వాలేదా కొంచెం తట్టుకున్నా.
వద్దులే తల్లి, మళ్ళీ పోయిసాక నా కూర్చుంటే సెగ్గా ఉంటుంది.
సరే.
ఇదే ఫ్రెండ్స్, ఫిషింగ్ ఛానల్ అయితే రేపటి నుంచి వీడియోలు కంటిన్యూగా వస్తాయి. కొత్తగా మనీ డేస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాయ్.